ఈరోజైతే మా వాడికి ఎగ్జామ్స్ అండి, పబ్లిక్ ఎగ్జామ్స్ అనమాట. ఇంకా ఉదయాన్నే 5:30కే లేచి కూర్చున్నాడు అనమాట. మమ్మీ నాకు నిద్ర రావట్లేదు, నేను చదువుకుంటానని. ఇంకా చక్కగా వాడు చదువుకుంటుంటే నేను లేచి ఇంట్లో పనంతా చేసేసుకున్నానండి. ఇంకా దేవుడి దగ్గర అయితే చక్కగా పూజ చేశానమాట. హాల్ టికెట్ ఇవ్వంగానే మా వాడు తీసుకొచ్చి అమ్మవారి దగ్గర అయితే ఇలా పెట్టేస్తాడండి. పెన్నులు, పెన్సిలు ఇంకా కావాల్సినవన్నీ ఇలా పెట్టేసుకుంటాడు. ఇంకా ఎగ్జామ్ ఉన్న రోజు ఇలా అయితే తీసుకుంటాడనమాట. నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. కొన్ని కొన్ని మంచి అలవాట్లు మనం అలవాటు చేస్తే పిల్లలకి అవే ఫాలో అవుతారని అయితే నేను అనుకుంటానన్నమాట. మా వాడైతే ఖచ్చితంగా నా చేత వాళ్ళ డాడీ చేత ఆల్ the best అయితే చెప్పించుకుంటాడండి. ఇంకా నేను దేవుడి దగ్గర అయితే చక్కగా పూజ చేసేసాను, శుక్రవారం కదా. ఇంకా వాడైతే హ్యాపీ అనమాట. నా కోసం మా మమ్మీ పూజ చేసింది, నేను ప్రశాంతంగా రాసేసుకుంటాను ఎగ్జాము, నేను బాగా రాస్తాను మమ్మీ అని అయితే హ్యాపీగా స్కూల్కి అయితే వెళ్ళిపోయాడండి. అంతే కదా, మనం ఏదో ఒక రకంగా ఒక ధైర్యాన్ని అయితే పిల్లలకి ఇచ్చేసామంటే వాళ్ళు హ్యాపీగా ఉంటారనమాట. నేనైతే అది నమ్ముతానండి. ఇంకా వంట అయితే చేసేసానమాట. ఇవాళ లంచ్ బాక్స్ అనేది పెట్టాలండి. ఇంకా నేనైతే ఇంకా ఇలాగా పులిహోర కలిపానండి. ఒకేసారి అన్నం చేసేసి ఇంకా ఒక క్యారేజ్లోకి ఇంకా వైట్ రైస్ అయితే పక్కన తీసి పెట్టి మిగతా అన్నంలోకి ఇలా పులిహోర అయితే చేసేసానమాట. ఇంకా కర్రీ అయితే మునక్కాయ పాలుబోసి కర్రీ అయితే చేశానండి. సింపుల్గా అయిపోయిందనమాట వంట అనేది. ఇంకా మధ్యాహ్నం మా ఇద్దరికైతే పెట్టేస్తాను కొంచెం రైస్ అనేది. ఇంక ఇలాగైతే టిఫిన్ అయితే పెట్టేస్తున్నానండి. మా వాడైతే ఆల్రెడీ స్కూల్కి అయితే పంపేస్తాను. వాడికి 8:15కేనమాట స్కూల్ అనేది. వాడు 8 అవ్వంగానే ఇంకా బయలుదేరతాడనమాట. ఇంకా నేనైతే మా వారికి అయితే టిఫిన్ పెట్టేసి ఇంకా రాగి జావ అయితే చేసి పెట్టానండి. ఇంకా నేను అన్నం అనేది పక్కన తీసి పెట్టాను కదా, అదనమాట. అదైతే బాక్స్ అయితే పెట్టేసి పక్కన పెట్టేశాను. ఇంకా నేను కర్రీ కూడా పెట్టేస్తున్నానండి. ఏదైనా వంట చేయాలన్నా పూజ చేయాలన్నా ఎలాంటి కంగారు లేకుండా ఉండాలంటే ఒక 5ంటికైతే లేచేస్తానండి నేనైతే మటుకు. లేటుగా లేచి హడావిడి హడావిడిగా చేసి ఆ పని కుదరక ఇంకా అలాగ ఉంచేసేయడం కన్నా నేను మంచిగా ఉండాలి, టేస్టీగా ఉండాలి, కూరైనా ఏదైనా మనం తినగలిగేటట్టే ఉండాలి కదా అని చెప్పి నిదానంగా ముందుగానే లేచేసి ఇంక పనంతా చేస్తానన్నమాట. ఇంక ఇవాళ శుక్రవారం కదండి, దేవుడి దగ్గర అయితే చక్కగా పూజ చేసేసుకున్నాను. ఇంకా అదే కాక మా వాడు ఎగ్జామ్స్ కోసం ఇంకా వాడు వెళ్ళక ముందే చక్కగా పూజ చేసి హాల్ టికెట్ ఇచ్చేసి ఇంక వాడినైతే స్కూల్కి అయితే పంపేశానండి. నాకు ఇలాంటి పనులు చక్కగా ఉదయాన్నే త్వరగా చేసుకోవడం అంటే చాలా ఇష్టం అనమాట. ఇంక పూజ అనేది ఎప్పుడు కూడా ఇంకా డ్యూటీ ఉన్నా స్కూల్ ఉన్నా ఉదయాన్నే 8, 8:15 కల్లా పూజ వంట అన్నీ అయిపోవాలన్నమాట. నేను ఇలా అయితే అనుకుంటాను, ఈ టైంకి అయిపోవాలి చక్కగానైతే అనుకొని చేసేస్తానన్నమాట. ఇంకా పెరుగు అనేది నైటు ఇంకా అప్పటికప్పుడు చేమిరి వేసేసి ఇంక అప్పుడే ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. తీయగా ఉంటుంది కొంచెం, ఇంకా మధ్యాహ్నంకైనా కొంచెం పుల్లగా ఉండదని చెప్పి ఇలాగైతే పెట్టేశాను అనమాట. బయట పెరుగు పులుపైపోతుందండి, ఎంత పెట్టినా కూడా ఈ ఎండలకి సరిగా ఉండట్లేదన్నమాట. నేనైతే ఇలాగైతే లంచ్ బాక్స్ అయితే పెట్టేస్తున్నాను. పెరుగు కానీ కర్రీ కానీ కొంచెం నీరు అనేది బయటికి రాకుండా ఇలా కవర్లు అయితే కట్టి పెట్టేస్తానండి. ఒకవేళ మామూలుగా పెట్టేశానంటే బైక్లో వెళ్ళేటప్పుడు అటు ఇటు జరిగినా కొంచెం ఈ క్యారియర్కి అయితే క్యారీ బ్యాగ్ అయితే అవుతుంది కదా, అందుకోసం అయితే నేను ఇలా అయితే పెట్టేస్తున్నాను అనమాట. అప్పుడు ఏదన్నా ఉన్నా ఆ కవర్కే అవుతుంది, ఆ కవర్ని అయితే తీసేస్తాను అనమాట. ఇంకా ఫ్రూట్స్ అయితే ఇంకా అరటిపళ్ళు ఉన్నాయి ఇవాళ అయితే మటుకు. ఇంకా అరటిపళ్ళు అయితే పెట్టేశానండి. ఇవాళ కొంచెం కంగారు అయింది, ఎందుకంటే మా వాడికి స్కూల్కి వెళ్ళే లోపలే పూజ చేసేసి ఇంకా వాడికైతే దేవుడి దగ్గర దండం పెట్టుకొని ఇంకా పెన్ అవి ఇవ్వాలని కంగారు అయిపోయిందనమాట. లేకుంటే ఇంకొంచెం నిదానంగా శారీ కట్టుకొని అలా చేద్దాం అనుకున్నాను. వాడు హడావిడి చేసేస్తాడు, వాడు కంగారు పడతాడని ఇంకా అలాగైతే చేశానండి ఇవాళ పొద్దున్నే.